హాయ్ అండి, నమస్తే. Welcome back to world of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి కరాచీ నూకతోటి, కొబ్బరితోటి, పంచదారతోటి kajjikayaalu చేస్తున్నాను. హాయ్ రేవతి, రేవతి నల్ల ఆ అమ్మాయి ఆంటీ ఇది చూపించండి అంది. ఆ అమ్మాయి ఎక్కడి నుంచి చెప్పిందో మాకు కామెంట్లో చెప్పమ్మా, మీది ఏ ఏ జిల్లాయో. తర్వాత నేను కొబ్బరితో చూపించాను, కొబ్బరి బెల్లం లౌజ్ కింద చేసి, మేము లౌజ్ అంటాం, లౌజ్ చేసి చూపించాను. నువ్వు చేయమన్నావని నేను ఆల్రెడీ మేము పిండి వంటలు అన్నీ వండేసుకున్నాం. నీ గురించి నేను ఈ వీడియో చేశాను. అయితే ఎన్ని పళ్ళు ఎలా తీసుకున్నానో అలాగే చేసుకుని నీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పు. తర్వాత వీడియోలోకి వెళ్ళిపోదాం, రెసిపీ స్టార్ట్ చేద్దాం రండి.
ఇది ఒక కప్పు గోధుమ పిండి తీసుకుందాం. ఇది 200 గ్రాములు ఉంటుంది. ఇది పెద్ద కప్పు. ఒక చిటికెడు ఉప్పు, ఒక 2 స్పూన్లు నెయ్యి వేసాను ఇందులో. ఇది వేడి చేసుకుంటే సరిపోద్ది. ఒక 2 స్పూన్లు నెయ్యి వేడి చేసుకుని వేసుకోవాలి. ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం పిండి కలిసేలాగా ఇలా రఫ్ చేస్తూ మొత్తం కలపాలి పిండి అంతాను. ఇలా ఉండగట్టింది కదా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని చపాతీ పిండిలాగా ముద్దకట్టుకోవాలి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇది రవ్వతో చేసిన kajjikayaalu అర్థమవుతాయి. స్కిప్ చేయకండి, ఇదే కొలతలతో చేసుకుంటే మీకు అర్థమవుతుంది వీడియో. ఇది మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. పిండి ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి, పూరీ పిండిలా కలుపుకోవాలి. దీన్ని ఇలా చుట్టూ రాసి కొంతసేపు ఒక 5 నిమిషాలు నానబెట్టాలి.
ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచుదాం. ఇది మనం ఇప్పుడు రవ్వతోటి స్టఫింగ్, లోపల స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. ఇది నేతిలో వేయించిన కొబ్బరి పొడి. ఇది కొబ్బరి కోరుకుంటారు కదా మీరు, కోరుకున్నాక ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని దీన్ని ఇలా వేయించుకుంటే పొడి పొడిలాడుతుంది, తడంతా పోయి పొడి పొడిలాడుతుంది. దీంతో ఈ కప్పుతో కప్పున్నర తీసుకుంటున్నాను. మీ ఇష్టం, లోపల ఎక్కువగా ఉండాలంటే అది స్టఫింగు తీసుకోండి. కప్పున్నర. దీంట్లో వేయించిన కరాచీ నూక ఉంటుంది కదా, ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుని ఇది కూడా వేయించుకోవాలి ఇలాగా కమ్మటి వాసన వచ్చేదాకా. ఇది ఒక కప్పు, కప్పున్నర కొబ్బరి, కప్పు కరాచీ నూక. ఒక పెద్ద స్పూన్ తోటి వేయించిన గసగసాలు ఇలా వేసుకుంటే గసగసాలు కమ్మగా ఉంటాయి. ఇదంతా అమ్మమ్మ కాలం నాటి kajjikayaalu ఇవి. మా నాన్నమ్మ అలా చేసేదట, అమ్మ అలా చేసేది. ఇప్పుడు మనం ఏ కప్పుతోటి అయితే తీసుకున్నామో అదే కప్పుతో కప్పున్నర పంచదార, ఇవి వేయించిన డ్రై ఫ్రూట్స్ నేతిలోనే వేయించుకోవాలి. అన్నీ కూడా నేతిలో వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. జీడిపప్పు, బాదం పప్పు ఎన్ని వేసుకున్నా పర్వాలేదు. ఇవి ఒక స్పూను ఉన్న యాలకి పొడి. ఇవన్నీ ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మీకు పంచదార చూసుకుని మీకు తీపికి తగ్గట్టుగా వేసుకోండి. మీరు ఎన్ని kajjikayaalu చేసుకుంటున్నారో దానికి తగ్గట్టు ఇలా ఈ కొలతలతో వేసుకుంటే మీకు సరిపోద్ది. ఇవన్నీ కలుస్తుంటేనే సువాసన బాగుంది. వేయించుతున్నా కూడా అలాగే సువాసన వస్తుంది. ఈ వేయించడం వీడియో స్కిప్ అయిపోయింది. ఇవన్నీ అలా వేయించుకోండి. కొంచెం కొంచెం వేయించుకుంటే దోరగా బాగుంటాయి. కొబ్బరి వేయించుకోవాలి, నూక వేయించుకోవాలి. ఇలాగే ఇందులోనే కొబ్బరి, ఇందులోనే బెల్లం కూడా వేసుకోవచ్చు. పంచదార బదులు బెల్లం వేసుకుని చేసుకోవచ్చు. అది కూడా ఇంకోసారి పెడతాను. ఇప్పుడు టేస్ట్ చూడాలి.
మాకైతే సరిపోయింది. మొత్తం అంతా కలిసేలా ఎలా కలుపుకోవాలి. ఇప్పుడు మనం 10 నిమిషాలు అయిపోయింది కదా. ఇప్పుడు పిండి మళ్ళీ ఇంకొకసారి బాగా మదాయించుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తీసుకుని నిమ్మకాయ అంత ఉండలు తీసుకుంటే సరిపోద్ది. కొంచెం పిండి రాసుకుని చపాతీ చేసుకోవాలి రౌండ్గా. పిండి పలచనైతే మీకు చపాతీ సరిగ్గా రాదు. పిండి చూసారు కదా, గట్టిగా ఇలాగే కలుపుకోండి. మీకు ఒకే షేప్లో kajjikayaalu ఒకేలా రావాలంటే అది kajjikayaalu బల్ల ఉంటుంది కదా చెక్క, దాంట్లోనే చేసుకున్నా బాగానే ఉంటుంది. లేకపోతే ఇలా చేసుకున్నా కూడా బాగానే వస్తాయి. ఇది ఇలాంటి ఒక ప్లేట్ తీసుకుని మూత ఇలా చేసుకుంటే రౌండ్గా వస్తాయి. చూసారా, రౌండ్ షేప్ వస్తుంది. ఈ పిండి పక్కకు పెట్టుకుని దీన్ని నెమ్మదిగా ఒక 2 స్పూన్లు వేసుకోండి. ఒక స్పూన్ కొలతగా పెట్టుకుని వేసుకోండి. ఇది చుట్టూ అంచులకు రాకుండా దీన్ని ఇలా దగ్గరగా చేసుకోండి. అంచులకి నీళ్ళు రాసుకోండి. ఇలాగా చుట్టూతా నీళ్ళు రాసుకోవాలి. ఇలా అయితే మీకు బాగా వస్తాయి. పిండి కూడా బయటికి రాదు, లోపల కొబ్బరి కూర బయటకు రాకుండా ఉంటుంది. ఇప్పుడు దీన్ని నెమ్మదిగా క్లోజ్ చేసేయండి. బయటికి రాకుండా చూసుకోండి. తడి చేయడం వల్ల అంటుకుపోద్ది. దీంతో పోర్క్ తోటి ఇప్పుడు డిజైన్ పెట్టుకుంటే సరిపోద్ది. జాగ్రత్తగా లోపలికి వెళ్ళకుండా ఈ చివర్లే పెట్టుకోండి.
కజ్జికాయ అయితే రెడీ అయిపోయింది. ఇవన్నీ ఒక ప్లేట్లో పెట్టుకుని మొత్తం అన్నీ ఇలా చేసుకుందాం. ఇవన్నీ తయారు చేసుకుని చూపిస్తాను. kajjikayaalu అయితే ఎన్ని అయినాయి ఇవేవి వేయించి చూపిస్తాను. ఇవి మీకు వెనక వైపు కూడా అలాగ నొక్కుకుంటే మీకు భయపడకుండా రాదు. ఇటువైపు నొక్కాం కదా ఫోర్క్ పెట్టి, ఇటువైపు కూడా తిప్పి ఇలా నొక్కుకుంటే మనకి రాకుండా ఉంటుంది, ఊడకుండా ఉంటుంది. భయపడాల్సిన పని లేదు. రెండు వైపులా ఇలా నొక్కోండి. నూనె వేసుకుందాం. సిమ్లోనే వేయించుకోవాలి. ఇవి చూసారా, సిమ్లోనే పెట్టాను నేను. ఇప్పుడు ఒకటొకటి వేయించుకుందాం. కళాయికి సరిపడగానే వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. అవి వేగడానికి అంటుకుపోయి టైం పడుతుంది. ఇలాగ పైన మనం గరిటె తొట్టి చిన్న గరిటె తీసుకుని ఇలా పైన వేస్తే పైన కూడా పొంగుతుంది. ఎలా పొంగుతున్నాయో ఇప్పుడు తిరగేసుకోవాలి. ఈ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇటువైపు అటువైపు మార్చుకుంటూ ఉండాలి. ఇంకొంచెం బ్రౌన్ కలర్ రావాలి. ఇవి ఒక్కసారి కొంచెం వేగిపోయాక అప్పుడు మీరు ఫుల్లే పెట్టుకోండి, కలర్ బాగా వస్తాయి అప్పుడు. ఇప్పుడైతే నేను ఫుల్లే పెట్టేసి ఇంక తీసేస్తున్నాను. ఈ కలర్ చాలు. జాగ్రత్తగా నూనె దగ్గర జాగ్రత్తగా ఉండాలి. మీకు అమ్మాయిలకి తెలియదు కదా, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు కదని ఎవరి సహాయం తీసుకుని జాగ్రత్తగా చేసుకోండి.
ఇది రెండవ వేసుకున్నాను. మొత్తం 10 అయినాయి kajjikayaalu. పావు కేజీ పిండి లెక్క చూసుకోండి, ఇది 200 గ్రాములు పైనే ఉంటుంది. మొత్తం పావు కేజీ పిండికి ఈ సైజు kajjikayaalu అయితే 10 అయినాయి. కేజీ పిండికి 80 అవుతాయి అన్నమాట లెక్క. దానికి తగ్గట్టుగానే కొలతలు కూడా అలాగే వేసుకోండి. కొబ్బరి అయితే నేను ఒక కొబ్బరికాయ వేసాను, కొంచెం కూర ఉండిపోయింది. ఒక కొబ్బరికాయ వేయించాను, చూసారు కదా. కొబ్బరి కప్పున్నర, కప్పు కరాచీ నూక, కప్పున్నర పంచదార, అంతే. ఇది వేసుకుని మీరు డ్రై ఫ్రూట్స్ వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకుండా అంటే వేసుకుంటే బాగుంటుంది, కమ్మగా తగులుతాయి మనం నవ్వులుతుంటే. డ్రై ఫ్రూట్స్ వేసుకుని యాలకి పొడి వేసుకుని చేసేసుకుంటే సింపుల్, ఈజీగా అయిపోతాయి.
kajjikayaalu అయితే ఇలా రెడీ అయిపోయినాయి, చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి. మీరు కూడా ఇలాగే చేసుకుని మీకు ఎలా వచ్చినాయో కామెంట్లో చెప్పండి. ఇది మా ఈస్ట్ గోదావరిలో ఇలా ఒక రకం, తర్వాత కోవా kajjikayaalu చేసుకుంటారు. లోపల పుట్నాల పప్పు పెట్టి అవి పెట్టి వేపిన శనగపప్పు లేకపోతే వేరుశనగ గుళ్ళు ఇవన్నీ పెట్టి మా సైడ్ తక్కువ చేయడం. అలా కూడా చేసుకోవచ్చు, అలా కూడా నేను చేసి చూపిస్తాను. తెలంగాణ సైడ్ ఎక్కువగా చేస్తారు, మా ఈస్ట్ గోదావరి అంతా ఈ టైపే చేస్తారు.
చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, గుల్లగా వచ్చినాయి, క్రిస్పీగా వచ్చినాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.